Hi friends, welcome to my channel. నా పేరు అనిల్. నిన్న జరిగిన బిగ్ బాస్ agnipariksha షోలో దాదాపు చాలామంది క్యాండిడేట్స్ రీజనబుల్ అనిపించారు. చాలా బాగా మాట్లాడారు. కొంతమంది చాలా వాళ్ళు ఈజీగా, నీట్గా, క్లీన్గా షోకేస్ చేసుకోగలిగారు వాళ్ళ స్కిల్స్ అన్నీ కూడాను. సో అందులో వాళ్ళలో కొంతమంది అయితే కొంచెం నాన్సెన్స్ అనిపించారు, కొంతమంది తీసేసుకోలేదు. చాలామంది వస్తున్నారు. మనం యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో కానీ అక్కడక్కడ కనిపిస్తుంటారు. వాళ్ళంతా కూడా బిగ్ బాస్కి వస్తున్నారు, వాళ్ళంతా కూడా ఇక్కడ కనపడుతున్నారు. సో టోటల్గా కొన్ని లక్షల మంది అప్లికేషన్స్ ఇస్తే అందులో నుంచి ఒక 200 స్క్రీన్ చేసేసి ఇనిషియల్గా, మళ్ళీ తర్వాత 100లో నుంచి కూడా 100 మెంబర్స్ని ఫిల్టర్ చేసి వాళ్ళలో ఈ అగ్ని పరీక్షకు వచ్చేసి 45 మెంబర్స్ తీసుకున్నారు. ఈ 45 మెంబర్స్లో నుంచి టోటల్గా ఇప్పుడు ఒక 16 మెంబర్స్ని హోల్డ్లో పెట్టారు, 6 మెంబర్స్ని టాప్ 15లో పెట్టారు. సో ఈ టాప్ 15లో వీళ్ళు కూడా ఒక 5 మెంబర్స్ని తీసుకొని పోయి ఫైనల్గా పెడతారంట. సో అది యాక్చువల్గా agenda. So 5 members common mans Bigg Boss షోలోకి వెళ్తారనేది talk. Bigg Boss యొక్క న్యూస్ కానీ, బిగ్ బాస్ యొక్క బజ్ గురించి కానీ చూసినట్లయితే సో 5 మెంబర్స్ వెళ్తారనేది టాకు. యాక్చువల్గా అదే ఎజెండా. సో ఈ రోజు జరిగిన ఎపిసోడ్లో first and foremost Pawan Kalyan, Padala Pawan Kalyan ఒక అతను వచ్చాడు. అతను ఆర్మీ అంట. సో ఆర్మీ చాలా బాగా చెప్పాడు. తన శ్రీకాకుళం యాష్లో కొద్ది బాగా జడ్జెస్ని అయితే ఇంప్రెస్ చేశారు. సో అతనికి 2 గ్రీన్స్ అయితే ఇచ్చారు. 2 గ్రీన్స్ ఇచ్చిన తర్వాత అతన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. సో అతన్ని హోల్డ్లో పెట్టిన తర్వాత అతను కూడా మళ్ళీ ఇంకోసారి స్క్రీన్ టెస్ట్ జరుగుతుంది. Screen test in the sense కొద్దిగా ఇనిషియల్గానే వాళ్ళని సెలెక్ట్ చేయకుండా కొన్ని రేపు ఈరోజు చూపించారు. సో వాళ్ళకి కొన్ని ఎగ్జామ్స్ ఇన్ the sense కొన్ని టాస్క్లు, చిన్న చిన్న టాస్క్లు పెడతారు. ఆ టాస్క్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి క్లియర్ చేసేస్తే అప్పుడే వాళ్ళని తీసుకెళ్ళిపోయి చేసేసి ఫైనల్లో పెడతారు. సో అదనమాట. సో తర్వాత అలేఖ్య హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఆవిడ కూడా చాలా క్లాసీగా ఉంది, క్లాస్ అని చెప్పేసి నేను క్లాస్గా ఉంటున్నాను, అందరూ బిగ్ బాస్లో అంతా కూడా మాస్ పీపుల్ ఉంటారు కదా, సో నాకు క్లాస్ పీపుల్ ఇస్తే క్లాస్ పీపుల్ ఎలా ఉంటారు, క్లాస్ పీపుల్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఆవిడ ప్రపోజ్ చేసింది. తన యొక్క ఇది నేను బిగ్ బాస్ షోకి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఆవిడ ప్రపోజల్ పెట్టారు. సో జడ్జెస్ దాన్ని కన్సిడర్ చేసేసి ఆవిడనైతే హోల్డ్లో పెట్టడం జరిగింది. తర్వాత షాకీబ్ అని ఒక అతను వచ్చాడు. సో అతనికి ఒక 1 గ్రీన్ ఇచ్చారు, అతను కూడా హోల్డ్లో పెట్టారు. సో తర్వాత వచ్చేసేసి డాలియా అనే ఒక ఆవిడ వచ్చింది. సో ఆవిడ ఫిట్నెస్కి సంబంధించింది. సో వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోలేకపోతున్నాను, అందుకే రాసుకున్నాను. ఎందుకంటే వీళ్ళ పేర్లు అంతా కొత్త కొత్త పేర్లు కదా, ఎందుకని ఒక 4-5 రోజులు, ఒక 5-6 రోజులు అయితే జనాలు గుర్తుంటారు బిగ్ బాస్ షోకి. సో వీళ్ళంతా న్యూ ఫేసెస్ అండ్ న్యూ పేర్లు కాబట్టి సో అవన్నీ చూడగానే గుర్తుపెట్టుకోలేకపోయాను అనమాట. సో అది విషయం. సో డాలియా అనే ఫిట్నెస్కి సంబంధించిన వాళ్ళని కూడా అతను కూడా ఒక లేడీ, ఆవిడని కూడా తీసుకోవడం జరిగింది. సో తర్వాత బేగం వెంకటేష్ సిద్దిపేట మోడల్ అంటారు రా బాబు అనేది సంథింగ్ ఎక్కడో విన్నాను. సో సిద్దిపేటలు అంటారు రా బాబు అని చెప్పేసి సో సోషల్ మీడియాలో వచ్చాడు. సో అతన్ని వచ్చేసేసి తీసుకోవడం జరగలేదు, అతన్ని రిజెక్ట్ చేసేసారు. అతను సరిగా చెప్పలేదని చెప్పేసి, సరిగా కాన్ఫిడెంట్గా చెప్పలేదని చెప్పేసి అతను రిజెక్ట్ చేసేసారు. సో తర్వాత అనూష వరంగల్ హైదరాబాదు, ఆవిడ కంటెస్టెంట్ ఏంటంటే కంటెంట్ క్రియేటర్ అనమాట. ఆవిడ వచ్చేసి కంటెంట్ క్రియేటర్గా ఆవిడ యొక్క బాధలు కష్టాలన్నీ చెప్పుకోవడం జరిగింది. సో తర్వాత ఆవిడని కూడా కన్సిడర్ చేశారు. ఆవిడ తీసేసుకున్నారు. మ్యాక్సిమం అంటే 3 గ్రీన్స్ ఇచ్చేసారు ఆవిడకి. ఇకపోతే సాయి కృష్ణ అని చెప్పేసి కొద్దిగా ఒక షైగా కొద్దిగా సిగ్గుపడుతూ వచ్చాడు. సో అతన్ని హోల్డ్లో పెట్టేశారు. తర్వాత నిఖిత అని ఇంకొక ఆవిడ వచ్చింది. సో ఆవిడ వచ్చేసి కడపకు సంబంధించింది, కడపకు సంబంధించిన వ్యక్తి ఆవిడ. సో ఆవిడకి 2 గ్రీన్స్ ఇచ్చారు. ఆవిడని కూడా హోల్డ్లో పెట్టారు. ఆవిడ డెంటిస్ట్ అంట. సో డెంటిస్టు తర్వాత ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆవిడ ఏదో జిమ్నాస్టిక్ సంబంధించి నేర్చుకుంటుందంట. సో ఆవిడను కూడా తీసుకోవడం జరిగింది. సో తర్వాత జనీత్ చాలా చిన్న వయసులో ఉన్న ఒక వ్యక్తి జనీత్ వచ్చాడు అబ్బాయి. సో అబ్బాయి చాలా బాగా చెప్తున్నాడు కానీ సో వాళ్ళ వైఫ్ గురించి అన్నీ, సారీ వాళ్ళ మదర్ గురించి అన్నీ చెప్తున్నాడు. బట్ కాకపోతే ఆ అబ్బాయిని తీసుకోలేదు. యా. తర్వాత శ్వేత అని చెప్పేసి ఇంకొక ఆవిడ వచ్చింది. సో ఆవిడని డైరెక్ట్ రిజెక్ట్ చేసేసారు. సో టోటల్గా మనకు 16 మెంబర్స్ని హోల్డ్లో పెట్టారు, 6 మెంబర్స్ని తీసుకున్నారు. సో అది సో ఇక్కడ చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఒక్కటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫైనల్గా తీసుకునేది ఏంటంటే ఒక 16 మెంబర్స్ హోల్డ్ ఉంది కదా, ఈ 16 మెంబర్స్ అందరికీ కలిపి మళ్ళీ ఇంకోసారి అంటే కొంచెం టఫ్ ఉంటుంది. స్టేజ్ 2 వచ్చేసి టాస్క్లు అన్నీ ఉంటాయి. ఆ టాస్క్లో గెలిచిన తర్వాత వాళ్ళని తీసుకుంటారు అనమాట. సో ఈ 16 మెంబర్స్ ఎవరైతే హోల్డ్లో ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళకి టాస్క్లు పెడతారు. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళని సో ఒక అసైడ్ పెట్టేసేసి అందులో నుంచి టోటల్గా 5 మెంబర్స్ని తీసుకుంటారు. సో నిన్న కొంచెం జడ్జెస్ కొద్దిగా రీజనబుల్ అనిపించారు, కొన్ని కొన్ని అయితే నాన్సెన్స్ అనిపించారు. బట్ అభిజిత్ అయితే కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నాడు. తనకి కొంచెం బిస్కెట్లు వేస్తే అభిజిత్ కొద్దిగా బిస్కెట్లు వేస్తే ఆయన గ్రీన్ ఇస్తున్నాడు, బిస్కెట్ లేకపోతే మామూలుగా నార్మల్గానే అతను రిజెక్ట్ చేస్తున్నాడు. సో ఎవరైనా అంతే కదా, తనకి నచ్చి తనకి విధంగా తనకు మైండ్ సెట్కి ఉన్నట్లుగా మాట్లాడితే ఖచ్చితంగా ఆవిడ ఇంప్రెస్ చేస్తే ఆయనకి ఖచ్చితంగా ఆయనకి ఓటేస్తున్నాడు అనమాట. సో జడ్జెస్ అలా ఉంది. సో టోటల్ హోల్డ్లో 60 మెంబర్స్ పెట్టారు, టోటల్ 6 మెంబర్స్ అయితే తీసుకున్నారు. వీళ్ళ టాప్ 15లో ఉన్నట్టు. సో అది మీకు ఎవరైనా ఫ్యూచర్లో ఖచ్చితంగా వీళ్ళకి ఓటింగ్ ఉంటుంది, వీళ్ళు ఖచ్చితంగా ఒక ప్రీ ఎగ్జిస్టింగ్ ఓట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళు 2 ఎజెండాస్తో వస్తారు మామూలుగా. అంటే ఒకరు వచ్చేసేసి ఒక టైప్ ఏంటంటే ఎవరో ఓల్డ్ కంటెస్టెంట్ చూసి ఆ కంటెస్టెంట్ పరంగా కంటెస్టెంట్ విధంగా కంటెస్టెంట్ ఏ విధంగా బిహేవ్ చేస్తాడో అవన్నీ గుర్తుపెట్టుకుని అతనిలాగే బిహేవ్ చేసేసి నేను టైటిల్ కొట్టేద్దామని చెప్పేసి ఒకతను వస్తాడు. ఇంకొక టైప్ ఏంటంటే సో వాళ్ళ ఓన్ ఇండివిజువాలిటీ చూసుకుని వాళ్ళ యొక్క స్పెషాలిటీని షో చేస్తారు. సో వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళ స్పెషాలిటీ వాళ్ళ లాగే వాళ్ళు న్యాచురల్గా ఉంటారు చూసావా, వాళ్ళే సక్సెస్ అవుతారు. వాళ్ళు ఎంతో కొంత ఒక టాప్ 5లో ఒక టాప్ 15లో ఒక టాప్ 10లో అలా వెళ్తారు. సో అలా ఉంటుంది. So but the thing is that first ఏంటంటే, ఫస్ట్ ఎవరైతే వస్తారో, ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ కైండ్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మధ్యలో ఎక్కడో ఒక చోట ఎలిమినేట్ అయిపోతారు. న్యాచురల్గా వాళ్ళను వాళ్ళు ఓన్గా ప్రజెంట్ చేసుకోగలిగితే వాళ్ళు మాత్రమే ఫైనల్కి వెళ్తారు. ఫైనల్ టాప్ 10 కానీ టాప్ 5 కానీ అలా వెళ్తారు. సో ఇది నేను గమనించింది. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ కమింగ్ డేస్లో ఉంటే మీరు ఖచ్చితంగా ఓటు వేయండి. సో ఓటు వేయడం ద్వారా ఏంటంటే కామన్ మ్యాన్కి చాలా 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 ప్లస్ అవుతుంది. బట్ కామన్ మ్యాన్ అంటారు కానీ కొంతమంది మోడల్స్, కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా వస్తున్నారు. సో వీళ్ళందరూ ఎలా కామన్ మ్యాన్స్ అయ్యారో నాకైతే తెలియదు. కామన్ మ్యాన్స్ అంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళకపోతే వాళ్ళు కామన్ మ్యాన్స్ అవుతారా అనేది నాకు ఒక డౌట్ ఉంది. మీరు కామెంట్ చేయండి. సో వాళ్ళు కామన్ మ్యాన్సా లేకపోతే social media influencer, social media influencer అయితే వాళ్ళు కామన్ మ్యాన్ అయిపోతారా? సో తెలియదు నాకు. సో కామన్ మ్యాన్ అంటే నార్మల్గా ఒక జనరల్గా ఏ ఐడెంటిటీ లేకుండా ఉండే అతన్ని కామన్ మ్యాన్ అంటాం కదా యూజువల్గా. సో అలా జరగట్లేదు. సో నాకు కూడా కొద్దిగా గందరగోళంగా ఉంది ఏంటి అని చెప్పేసి. సో యా, ఇది కంటెస్టెంట్స్ కొంతమంది కొద్ది రీజనబుల్ అనిపించారు, కొంతమంది అయితే నాన్సెన్స్ అనిపించారు, కొద్దిమంది అయితే చాలా చాలా బెటర్ అనిపించారు. చాలా బాగా చెప్తున్నారు, చాలా క్లియర్గా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నారని చెప్పేసి నాకు అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్. సో మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ రివ్యూ చేద్దాము. నెక్స్ట్ వీడియో చూడండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.
Yeah.